మరి అన్యాయం జరుగుతున్నా నిన్న ఈ నియోజకవర్గంలో తోటి మన రస్తుల పైన బహిష్కరణ జరిగిన సోషల్ మీడియాలో అది వైరల్ అయినా మరి మనం ప్రశ్నించిన మా అంబేద్కర్ గారు ఈ దేశంలో ఆయనకు కావాల్సిన చదువు దొరకకపోతే ఈ దేశంలో కేవలం విద్య ఒక కులానికి గుత్పాత్పత్యంగా ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విజ్ఞానాన్ని అర్థించడం కోసం విదేశాలు పోవాల్సి వచ్చింది మరి అలాంటి గొప్ప విద్యను ఈ దేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్యగా పెట్టినప్పటికీ కూడా ఆ విద్యని అందుకోలేని దుస్థితిలో ఉన్నామంటే బాబాసాహెబ్ చెప్పినట్టుగా మరి విద్య అనేటువంటి సింహం పాలు తాగిన వాడు చెప్తే మరి మనం ఎందుకు గర్థించలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని ఒకసారి మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి మిత్రుల బుద్ధుడు చెప్పిన గొప్ప మాటలలో ఒక్క దీపోభవ ఎవడైతే తనను తాను జ్ఞానజ్యోతిగా వెలిగించుకుంటాడో వాడు అంధకారంలో ఉన్న వాళ్ళని వెలుగు వైపు నడిపిస్తాడన్నాడు బుద్ధుడు చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయలేపు కనీసం పదో తరత చదువుకున్నాడు దాని మీద చదువుకున్నాడు కూడా మరి మరెందుకు మనం ప్రశ్నించలేకపోతున్నాం బుద్ధుడు చెప్పినట్టుగా అన్యాయాన్ని సహించేవాడే నేరస్తుడు అంటే అన్యాయాన్ని సహిస్తా ఉన్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విజ్ఞానం అనేది సింహం పాల లాంటిది దాన్ని తాగిన వాడు గర్జిస్తాడంటే మరి ఇంతమంది సింహం పాలు తాగిన విద్యావంతు కూడా ఎందుకు గర్జించలేకపోతున్నారు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు మరి నిజంగా మనం నేర్చుకున్న విద్య విద్యనైనా మనం నేర్చుకున్న విద్య విద్యనైనా ఉపాధి కోసం చదువుకోవడం వేరు ఉద్యమం కోసం చదువుకోవడం వేరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉద్యమం కోసం చదువుకున్నారు గుర్తుపెట్టుకొని ఉపాధి కోసం కాదు చాలా మంది అనుకుంటారు నేను పీజీ చేసిన డిగ్రీ చేసిన పిహెచ్డీ చేసిన లొట్ట పీజీ చేసిన పీహెచ్డీ అది దేనికి ఇవన్నీ రాదు ఈ సమాజంలో జాతికి అన్యాయం జరిగితే ఎలుకలు పోయి పొక్కలది వచ్చినట్టు అమ్మో మన మీద ఆడబడుతుందో మనం ఎందుకు పెట్టుకోరా నాయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పే బ్యాక్ టు సొసైటీ అన్నాడు ఏమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పండి పే బ్యాక్ టు సొసైటీ అంటే వెయ్యి రూపాయలు దానం ఇచ్చువు కూడా చాలా మంది అనుకుంటారు ఏ నా వంతుగా నేను వెయ్యి రూపాయలు ఇచ్చిన అయిపోయింది నా పని పని ఎవడు చేయాలి బిడ్డ నువ్వు ఇంట్లో అంటే ఎవడు ప్రశ్నించాలి ఎవడు నిలదీయాలి అన్యాయం జరుగుతుంటే వాళ్ళ వైపు నిలబడి పోరాల్సిన బాధ్యత అన్నది కాదా ఒకటి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక నేను మొన్న రాసిన పాట పాడితే కదా మీరు అంతా ఇట్లా సింహాలు ఇక సిగం నింపురు మాలలారా మీరు మరి ఒకటే బాబాసాబ్ అంబేద్కర్ ఊరికే చెప్పుకోండి కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ మా జాతి వాళ్ళని చెప్పుకుంటే సింహాలకి సింహాలే ఉంటాయి కానీ కుక్కలు ఉంటాయి లోపల చాక్కోవడానికి గుర్తుపెట్టుకోండి మరి నేను ఎందుకు వచ్చిన ఇంత దూరం ఎందుకు వచ్చిన ఏడవ ఉన్నది ఆదిలాబాద్ జిల్లా ఎంత దూరం ఉన్నా నేను ఆదిలాబాద్ జిల్లాలో ఎందుకు ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది వాట్ ఈస్ మై రెస్పాన్సిబిలిటీ మీరంతా నా ఫ్యామిలీ అనుకున్నా కాబట్టి బాబాసాహ్ అంబేద్కర్ చెప్పిండు కాబట్టి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు నువ్వు సింహం పాల్దాయినవు కాబట్టి గర్తిస్తున్నావు మరి గర్జించకుండా మౌనంగా ఉన్నటువంటి నీ జాతిని తట్టి నేపాల్సిన బాధ్యత మీ అని బాబాసాహెబ్ చెప్పింది కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ మేము మర్చిపోయాం కాబట్టి ఇంతమంది దగ్గర రావాల్సి వచ్చింది మిత్రులారా మరి ఆ రెస్పాన్సిబిలిటీ మీకుందా లేదా ఆ రెస్పాన్సిబిలిటీ మీకుందా లేదా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యా సింహం పాలు అది తాగినడు అన్నాడు ఒకసారి మీ ఇంటికి తర్వాత బాత్రూంలో స్నానం చేసేటప్పుడు అద్దం ముఖం ముంగట చూసుకోండి అరే నేను నిజంగా సింహం మరి ఇంకేమన్నా నీకు తెలుసు నీ నీ మనస్సాక్షికి తెలుసు నువ్వు ప్రశ్నిస్తున్నావా ప్రశ్నిస్తలేవా నీ కన్న ముంగట నీ జాతికి అన్యాయం జరుగుతుంటే నాకెందుకొని మోటార్ బైక్ మీద పోతున్నావా నీ కన్న ముంగట నీ సమాజానికి అన్యాయం జరుగుతుంటే నాకేమవసరం అని చెప్పి కారు అద్దాలు ఎక్కించుకొని పోతున్నావా ఎవరికి నువ్వు చెప్పకపోవచ్చు నేను హైదరాబాద్ లో ఉంటా చాలా మంది అపార్ట్మెంట్లలో ఉంటే పెద్ద పెద్ద ఆఫీసర్లో అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడానికి భయపడతారు మరి ఇచ్చిండ్రు చెప్పండి భూ ఎవరిచ్చిండ్రు ఉద్యోగం ఎవరిచ్చిండ్రు తాటాకులో గుర్సలే ఉండాల్సిన నిన్ను తీసుకపోయి అపార్ట్మెంట్లో లో నిలబెట్టింది ఎవరు మరి బాబాసాబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకోవడానికి భయపడుతున్నామంటే నువ్వు అక్రమంగా మా జాతికుంటున్నావా సక్రమంగా మా జాతికి ఉంటున్నావా అనేటువంటి సమస్య ప్రజలు వేసుకోవాలి చాలా మంది అంటుంటారు నన్ను ఎందుకంటే రింజల్ రాయిస్ నువ్వు పాపరంలో మీద పడుతు పాపం అని నాకన్నా ముందు సార్ పాపరంలో మీద ఇవ్వాలి ఈ దేశానికి శత్రువులు ఎవరని విజ్ఞానం రాకుండా ఉండడం కోసం వాళ్ళ శక్తియుక్తులన్నీ కూడా అడ్డు గుర్తు గుర్తుపెట్టుకోండి మనకు జ్ఞానం రాకుండా ఉండడం కోసం మనం ఉండడం కోసం మనం ప్రశ్నించే వాళ్ళుగా ఉండడం కోసం మనం పోరాట పటిమ వైపు నెరవకుండా ఉండడం కోసం బ్రాహ్మణులు ఎన్ని పనులు చేశారు తెలుసా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కంటే ముందున్న రాజ్యాంగంలో అధ్యయన అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్ప చెప్పండి ఒకసారి అధ్యానం అందరు గట్టిగా చెప్పాలి అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయ అంటే అధ్యానం అంటే విద్య నేర్చుకోవడం అధ్యాపకం అంటే విద్య నేర్పడం ఎవరి సొత్తట కేవలం మాపనంలో సొత్తే ఒకవేళ ఈ దేశం ఉన్నటువంటి సూదుడు ప్రశ్నిస్తే ఒక చిన్న ఉపమానం చెప్తా బాగా మైండ్ లో మనసులో పెట్టుకోండి

ఇద మోగుతున్నదంటే పంతులు గారు లాస్ట్ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడు ఉంటుంది మూడు గంటలకు ఎన్నికలకు ఉంటది ఈ దేశాన్ని పరిపాలించాలనే ఆకాంక్ష కలిగిన వ్యక్తి అందరికంటే ముందు మేల్పుంటుండు సోమారిపోతులం సిద్ధాంతం తెలవని వ్యక్తులం మీటింగ్ పెడితే మనకెందుకు రానుకునే వ్యక్తులం ఈ ఊర్లో ఎంతమంది ఇళ్ళలో నుంచి ఇక్కడ దాకా రాలేదో కూడా రేపు పొత్తుగల వాళ్ళని మీరు ప్రశ్నించు ఏమంటారు అయ్యా అంబేద్కర్ ఏమన్నాడంటే మా జాతిలో పుట్టిన వాళ్ళు సింహాలు మా జాతిలో ఇంకా నేను మాట దేన్ని బలిస్తారని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మేకల్ని బలిస్తారు సింహాల్ని కాదన్నాడు మరి ఎవడు చెప్పాలి ఆయన అంత లోతుగా అధ్యయనం చేసి జీవ పరిణామక్రమ సిద్ధాంతంతో పాటు ఈ రోజు జ్ఞానము ప్రశ్నించడము బాబాసాబ్ అంబేద్కర్ అనేటువంటి ఒకవేళ మీరు ఇక్కడికి రాకపోతే పిఎస్ఎన్ మూర్తి గారి యొక్క సందేశాన్ని వినకపోతే మీరు చదువుకునే పుస్తకాలల్లా మీరు పీజీలు చేసినా పిహెచ్ చేసినా ఈ సందేశం కనబడుతుంది ఆ పుస్తకాలల్లా ఎవడో ఒకడు అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు గుర్తుపెట్టుకోండి యు నెవర్ డిఫెండ్ నువ్వు ఎవరి మీద కూడా ఆధారపడి ఉండకు నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు నేను మరణించిన తర్వాత కోట్లాది మంది అంబేద్కర్లు వస్తారన్నాడు ఏమన్నాడు నేను మరణించిన తర్వాత కోట్లాది మంది అంబేద్కర్లు వస్తారన్నాడు నేను ఒక్కరిని చదువుకోవడం వల్ల మా సమాజం యొక్క తలరాతను మార్చి వాళ్ళకు వేల సంవత్సరాల నుంచి ఏ ఏ అధికారాలు అయితే ఏ ఏ అవకాశాలు అయితే ఇవ్వలేరో వాటిని రాజ్యాంగం రూపంలో నేను పొందుపరుస్తున్నా వాటిని అందుకున్న తర్వాత ప్రతి ఒక్కడు అంబేద్కర్ అయి ఈ దేశంలోని బాబాసాహెబ్ కలగనుడు కానీ కాలేమి కాలేం కాలేం కాలేమి చప్పటోట ఆలోచించుకో పొద్దుగా బాత్రూంలోకి పోయి స్నానం చేసేప్పుడు అర్థం చుడు నేను అంబేద్కర్ నాని ఆలోచించు బాబాసాహెబ్ చెప్పిన సింహానా ఆలోచించుకో ఇది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబుల్ మనలో మనకు ఐక్యత లేకపోవడానికి కారణం అజ్ఞానం అహంకారం మనలో మనకు ఐక్యత లేకపోవడానికి కారణం అజ్ఞానం అహంకారం అగో డాక్టర్ మగుడు ఎనగా కూర్చున్నదా లేదా కార్యక్రమం యొక్క నిర్వచనం జరగాల కార్యక్రమం సక్సెస్ కావాలా మేము వచ్చింది కార్యక్రమం సక్సెస్ చేయడం కోసమే అని ఆమె ఒకవేళ కుర్చీ కోసం ఆలోచించుంటే ఇంత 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 పెద్ద స్టేజ్లో ఎంతమంది స్త్రీలు ఉన్నారమ్మా చెప్పండి కనబడతా ఒక్క స్త్రీ కూడా త్యాగం చేసి ఎందుకూర్చున్నా లేదు లేదు నేను ఖచ్చితంగా ముంగర కూర్చుంటే పెట్టాలంటే నువ్వు ఈ కుర్చీల కానీ పంచాల్సి ఉంటుంది మనలోకి అజ్ఞానం ఆ తల్లికి జ్ఞానం ఉన్నది కాబట్టి బిడ్డ నేను ఏదో కూర్చున్నా సరే మన సందేశం పోతే కాదు చెప్పి అలాంటి జ్ఞానవంతులు తయారు చేయాల్సిన అవసరం లేదు సొసైటీ కుర్చీల కోసమే వీక్లో ఎందుకంటే జ్ఞానం లేదు కాబట్టి ఆశయం కోసం పోరాడిన వారికి కుర్చీతో పని లేదు రెంజర్ల రాజేసా ఆ మూలన కూర్చుంటే రెంజర్ల రాజేష్ కాకుండా పోతడా నాకున్న జ్ఞానం తగ్గిపోతుందా తగ్గిపోతుందా అంటే ఈ దేశంలో మనని అజ్ఞానులుగా ఉంచడం కోసం ఆయన నాలుగు గంటలకు లేస్తే విజ్ఞానవంతులం యొక్క వారసులమైన మనము ఈ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ వారసులమైన మనము ప్రపంచంలో అత్యంత విగ్రహాలు పెట్టుకున్న మనము బాబాసాహబ్ అంబేద్కర్ గారిని విగ్రహానికి పరిమితం చేసినాం బాబాసాబ్ అంబేద్కర్ గారిని కారు మీద బొమ్మగా వేసుకోవడానికి పరిమితం చేసినాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బైక్ మీద బొమ్మ వేసుకోవడానికి పరిమితం చేసినాం బాబాసాబ్ అంబేద్కర్ గారిని గోడ మీద గోడ మీద వేలాడే ఒక చిత్రపటంగా పరిమితం చేసినాం బాబాసాహెబ్ అక్కడ బతికినాడు లేడు బాబాసాహెబ్ అంబేద్కర్ మనం మెదంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ప్రశ్నించే తత్వంలో బతుకుంటాడు గుర్తుపెట్టుకోండి అందుకే ఆ విజ్ఞానం ఉంటే ఈ దేశంలో వేలాది సంవత్సరాలుగా మా కింద మాంసపు ముద్దల్లా కూలీలుగా పట్టినటువంటి ఈ సూత్రుడు మమ్మల్ని ప్రశ్నిస్తారని చెప్పేసి ఈ దేశానికి వలస వచ్చినటువంటి మన అందరికి తెలుసు చిన్న ప్రాంతాన్ని చదువుకున్నాం ఆర్యులు వలస వచ్చింది ఆర్య సిద్ధాంతాన్ని నిర్మించింది చదువుకోలేమా చదువుకున్న వాళ్ళు చేద్దాం ఇప్పుడు ఒకసారి ఇప్పుడు పిల్లలకు కానీ మనకు అందరూ తెలుసు ఆర్యులు మన దేశానికి వలస వచ్చింది ఆర్య సిద్ధాంతాన్ని నిర్మించింది పొద్దుగా నాలుగు గంటలకే చాలు చేసింది ఆయన ఏమన్నాడు

ప్రపంచంలో ఏ యూనివర్సిటీలోనైనా సరే సీటు సంపాదించుకోగలుగుతామా కదమా చెప్పండి మరి ఏ దేశంలో ఉన్నటువంటి వేద పాఠశాల ఎక్కడ ఉందో మనకు తెలుసా వేద పాఠశాలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎట్లా రాయాలో తెలుసా అలాంటి అవకాశం కూడా మనకు కల్పిస్తున్నాడా ఈ విషయం మనం తెలుసుకో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో సంస్కృతం నదనివ్వకపోతే ఆ సంస్కృతం చీల్చి చెందడం కోసం విదేశాలకు పోయి నేర్చుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ చదువు కావాలా మనకు చదువుకున్నాను కానీ రాసుకునే మాడు హే నేను డిగ్రీ చదివిన నేను యూనివర్సిటీకి పోయి నా ముందర డెబ్బై రెండు మంది పిహెచ్డీ స్కాలర్లు ఉన్నారు ఎవరూ ఎకనామిక్ ఎకనామిక్స్ పిహెచ్డీ స్కాలర్లు ఆసియా ఖండంలోనే ఫస్ట్ పిహెచ్డీ సంపాదించిన మొట్టమొదటి మహానుభావుడు ఎకనామిక్స్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గుర్తుపెట్టుకోండి డెబ్బై రెండు మందిని అడిగిన అయ్యా హౌ మెనీ అయ్యా మీరు అంతా కూడా బాబాసాబ్ అంబేద్కర్ గారి స్కాలర్షిప్ వల్ల బాబాసాబ్ అంబేద్కర్ గారి ఫెలోషిప్ వల్ల ఇక్కడ దాకా వచ్చింది కదా మీలో ఎంత మందికి అంబేద్కర్ గారి నిజమైన పేరు తెలుసు అన్న అవును అంబేద్కర్ అరే నీకు తెలుసారా అది పక్కోని ఎవరి ఎవరిలంతా ఈ డెబ్బై మంది డెబ్బై రెండు మంది పిహెచ్డి స్కాలర్లు ఏ జాతికి చెందిన వాళ్ళు జాతికి చెందిన వాళ్ళు డెబ్బై రెండు మంది పిహెచ్ స్కాలర్లు ఎస్సీలు ఎస్టీలు ఎవరూ ఎస్సీ ఎస్టీలు నేను అడిగిన అయ్యా ఎక్కడో లంబడి తాండలో సాగ్రికేషన్ చేసుకుని ఉండాల్సిన ఫ్రీ యూనిఫామ్ ఇప్పించి ఈ ప్రభుత్వం చేత ఫ్రీగా ఫుడ్ పెట్టించి ఫ్రీగా సబ్లబీలు పెట్టించి మరి మేము ఇంత ప్రవృత్తిని చేసి బాబాసాబ్ అంబేద్కర్ గారు నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయి ఇంటర్మీడియట్ పాస్ అయి డిగ్రీ పాస్ అయి పీజీ పాస్ అయి కారణం రాగలిగిన ఈ ఎస్సీ ఎస్సీ డెబ్బై రెండు మంది పిహెచ్డి స్కాలర్లు ఆ పిహెచ్ చేయడానికి గల కారణం ఎవరు ఈ ప్రభుత్వానికి వాళ్ళకు భోజనం పెట్టండి వాళ్ళు వేల సంవత్సరాలుగా విద్యకు దూరమైనరు ఆయన రాసిన రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్య అనేది ఉన్నది కాబట్టి వాళ్ళు ఉత్తీర్ణత సాధించారు కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ పెట్టి పిహెచ్డి స్కాలర్లను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తయారు చేస్తే వాళ్ళని అంబేద్కర్ పేరేంద్ర అంటే నాకు తెలియదు అన్నది అలాంటి వాళ్ళు మా జాతి వాళ్ళు మా జాతి కలెక్టర్ మా జాతి పోలీస్ ఆఫీసరు మా జాతి ఇంజనీర్ అని చెప్పి సపోర్ట్ కొడతాం మనం వారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల యూనివర్సిటీకి వరకు ఏమైనా పేరే తెలియకపోతే వారు రేపు పొద్దున ఉద్యోగాలు సంపాదించి జాతి కోసం ఏమన్నా చేస్తారా అంబేద్కర్ పేరేద్యమైన సదుదవుతున్నారు మన వాళ్ళు అందుకే బాబాసాహెబ్ ఏమన్నాడు శిక్ష షేర్నిక జో పియేగా ఓ దౌడేగా చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దళితుల ఆరాధ్య దైవం దళిత తేజం దళిత రత్నం అని అంబేద్కర్ గారిని ఆ చిలక దోతిని చెప్పేటోడు ఉండడుగా ఆ పంజరంగ పెడతా అట్లా పెట్టినాం మనమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు విద్య కావాలని కొట్టాలిందో మీకు ఒక ఉపమానం చెప్తా అని చెప్పిన నాలుగు గంటలకు మెల్గో మెల్గో ఎవరని చెప్పిన పంతులు గారు ఆ నదిలోకి వెళ్ళినట స్నానం చేయడానికి చెప్పండి ఏం స్నానం చేయడానికి అభ్యంగ స్నానం చేసి సూర్య నమస్కారం చేసి రావాలి ఈయన ఈయన పని రోజు అదే ఈయన పని ప్రతిరోజు అదే ఈయన ఆ సూర్య నమస్కారం చేసి గుడివైపు పోవడం ప్రారంభించగానే ఆ కొట్టంలో నుంచి బర్రగొడ్లని ఆవులని ఎద్దులని వచ్చి రోజు ఒక యాదవ సహోదరుడు కలిగేవాడట ఏం చేసేవాడు కడిగేవాడు ఈయన డ్యూటీ సూర్యుడికి సలాం చేయాలి మళ్ళీ గుడికి పోవాలి ఈయన డ్యూటీ ఏంది నెక్స్ట్ గేదెలు కడగాలి బరగొట్టని అడగాలి ఒకరోజు వేరే గ్రామానికి పోయిన పంతులు గారు కాస్త ఆలస్యమైంది ఇక పంతులు గారు టైం అవుతుంది వస్తలేడు మీకు నేను పుష్కర మరి ఆయన కంటే ముందు నేనే పని చేసుకొని అని చెప్పి ఆ యాదవ సహోదరు దండ దిగి ఈ బరగొట్టను గడగడానికంటే ముందు ఈయన ఆ మంత్రాన్ని తెప్పిస్తూ సూర్యుడి వైపు తిరిగి ఈయన నీళ్లు పోస్తున్నాడు ఏమని యాని కాని జాప అనే జన్మాంతరే పదే పాపం పాప పాప సంభవం కృపయ అన్యథాం శరణం రక్షతే నీళ్లు పోస్తున్నాట అంతలోపే పంతులుగా జడుచుకునే పోనీ అమ్మ నాకంటే ముందే మంత్రం చదువుతున్నాడు కొత్త పంతులుగా వచ్చినాయండి అది అని మీది కొట్టుకుని పటాపట ఉరికొచ్చినట ఉందికి ఆ యాదవ సహోదరు మంత్రం చదువుతు నీళ్లు వస్తుండేవరే సూదుడు పోయినా నువ్వు అదుపు నవ్వు అదవు నువ్వేం చేస్తున్నావురా అంటే ఏ ఏం లేదు సార్ మీరు రోజు నీళ్ళు పోస్తారు కదా అది చూసి నేను కూడా అంట అరే నేను నీళ్ళు పోస్తే సూర్యుడి దగ్గరికి పోతేరా మరి నువ్వెందుకు వస్తున్నావు అంటే నిన్న మా చుట్టమూల పెళ్ళికి పోయి సార్ మా తోట పారీయలేదు అర్థమైతే అదరా పారీయలేదండి నాకు ఏమంటారు తోటకు నీళ్లు పెట్టలేదు అందుకనే నేను నీళ్లు పెడుతున్నాను అంట నువ్వు నీళ్లు పెడితే ఎట్లా పోతాయారో నాకు అర్థం కాదంటే సార్ వెయ్యి యోజనాల దూరం ఉన్న సూర్యుడి దగ్గరికి నువ్వు ఇక్కడ నుంచి పోస్తే నీళ్లు పోతాయి కానీ అర్ధ కిలోమీటర్ దూరం ఆ కోట్ల నీళ్లు పోవాలని అడిగినట్టు ఇది విజ్ఞానం అనుకున్నటువంటి గొప్పతనం అందుకే వేలాది సంవత్సరాలుగా వాస్తవానికి అవాస్తవానికి అబద్ధానికి నిజానికి సత్యానికి అసత్యానికి మధ్య ఉన్నటువంటి తేడా తెలుసుకోకుండా ఈ చూపులో కింద బానిసలు చేసుకోవడానికి ఈ నా కొడుకులు మనకు విద్యను ఇవ్వలేదు అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉచిత నిర్బంధ విద్యను ఇచ్చిండు చాలా మందికి తెలియదు ఉచిత నిర్బంధ విద్య అంటే ఏంటి ఎందుకన బాబాసాబ్ అంబేద్కర్ నిర్బంధం అంటే దొరకబట్టి చిన్నప్పుడు మనం స్కూల్ పోకపోతే క్లాస్ లీడరు క్లాస్ టీచర్ వచ్చి ఒకటి షెడ్డి ఒకటి పట్టుకొని తీసుకుపోయి లోపలే కొట్టుకున్న చదువు ఏర్పలేదా ఎందుకన బాబాసే అంబేద్కర్ అంటే వేల సంవత్సరాలుగా బానిసత్వానికి అలవాటైన సమాజము విద్య యొక్క విద్య యొక్క అద్భుతాన్ని తెలుసుకోలేదు కాబట్టి ప్రభుత్వమే లోపల దొరకబట్టి వాళ్ళకు చదువు నేర్పాలని అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత ముందు చూపుగా ఆలోచించిండో బాబాసాబ్ అంబేద్కర్ గారు అర్థం చేసుకోండి నేను ఇప్పుడు మంత్రాలు తెలవంగానే నాకేమైనా ప్రత్యేకంగా నేర్పిడు ఎవడా ఏమైనా పత్రిక పైసలు ఇచ్చి నేర్చుకున్నాను నేను కష్టపడే తత్వాన్ని అలవాటు చేసుకున్నప్పుడు ఆశయ సాధన లక్ష్య సాధన మన మనసులో ఉన్నప్పుడు మనం అనుకున్నది సాధించాలా బాబాసాబ్ అంబేద్కర్ గారి ఆశయం కోసం పనిచేయాలనుకున్నప్పుడు ప్రతిదీ సాధ్యమైతది కానీ ఈ సభలో ఉన్నటువంటి చాలామంది మేధావులు ఉద్యోగస్తులు జ్ఞానవంతులు స్త్రీలు మీలో ఎంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రని కనీసం కనీసం జీవిత చరిత్రను చదివి ఉన్నారో నేను చేయలేమని అడగను నేను చెప్పొద్దు కానీ మీ మనస్సాక్షిని మీరే పరీక్షించుకోండి ఒక ఊర్లో క్రైస్తవులు అంతా ర్యాలీగా పోతా ఉన్నారు బీజేపీలో ఉన్నటువంటి ఒక కార్యకర్త వచ్చే మాక్కేదోడే ఎవరో నువ్వు ఎక్కడో యూదా బాలిసల కోసం పోరాటం చేసిన యేసు ప్రభువుని మా దేశంలో దింపుతున్నావురా అని అడిగితే పాస్టర్ గారు వచ్చి కాపాడతారా చెప్పండి కాపాడతరా ప్రవీణ్ పగడాలనే ఒక దళిత పాస్టర్ని చంపితే అనిల్ రెడ్డి పాస్టర్ మాట్లాడుతున్నాడా పేరే ఇంకో నిజాంబాద్దు సతీష్ కమ్మ సతీష్ గారు మాట్లాడుతున్నారా పది సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నా అయ్యా మీరు ఏ మతాన్నైనా మీరు ఆచరిస్తే ఆచరించండి కాని మిమ్మల్ని దేశంలో బ్రత్కరించేది ఒక భారత రాజ్యాంగం మాత్రమే దాని గురించి తెలుసుకోండి అని చెప్పిన కానీ ఎవడు నా మాట వినలే నేను మరీ మరీ చెప్పిన చూడండి మీరు సువార్త ప్రకటించడానికి పోయినప్పుడు మాలామాదిక పాస్టర్ల మీద కల్లాపి చదువుతున్నారు మాలామాదిక మాత్రమే కొడుతున్నారు కానీ వేరే పాస్టర్ కొట్టట్లేదు దయచేసి మీరు కనీసం ద ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ ద ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి తెలుసుకోండి అప్పుడు మీకు ఈ దేశంలో మాట్లాడే అర్హత ఉంటుందని చెప్పిన కానీ విన్నారు ఎవరైనా అలాగే ఈ దేశంలో ముస్లింలని ఈ దేశం నుంచి పారదోడాలని ప్రయత్నం చేసిన బీజేపీ గవర్నమెంట్ ఎన్ఆర్సీ సిఐఏ తీసుకొచ్చింది తీసుకొచ్చిందా లేదా ఎన్నడైనా మీరు ఈ దేశంలో మన ముస్లిం సహోదరి మనులు బురకాలు వేసుకొని రోడ్ల మీద ధర్నా చేయగా చూసిరా చూసింద్రా ఎప్పుడైనా ముస్లిం స్త్రీలు రోడ్ల మీదకి వస్తారా కానీ ఎన్ఆర్సీ టైంలో ఏమైంది ఈ దేశంలో మిమ్మల్ని రక్షించగలిగే ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారిని చెప్పడం వల్ల లక్షలాది మంది ముస్లిం సహోదరి మనులు ఢిల్లీ నడివీధులలో కూర్చొని బాబాసాహబ్ అంబేద్కర్ గారి ఫోటోని ఎలా ఏ మిస్టర్ బీజేపీ గవర్నమెంట్ నువ్వెవరు దేశం నుంచి మమ్మల్ని పారదోలడానికి ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నంత వరకు మమ్మల్ని దేశం నుంచి పారదోదేవాడే లేడన నేను ఇప్పుడు ఒక మాట అంటే వాళ్ళకి నొప్పి కలుగుతుంది మరి ఐదు సార్లు నమాజ్ చేశాను నీ ఎలా కాపాడిందా నీ రిలీజన్ నీ ఇంటి కాడికే ఉండాలా నువ్వు గడప దాటి బయటకు వస్తే అంబేద్కర్ భారత రాజ్యాంగమే పనిచేస్తానే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇట్లా ఒక్కోళ్ళకి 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 రాజ్యాంగం యొక్క గొప్పతనం అర్థమవుతుంది కానీ నిజంగా మనకు అర్థమవుతుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంబేద్కర్ గారిని ఎవడైనా ఏమోనంటే అంటే వారిని చంపేయడం కోసం వెనకాడం అంబేద్కర్ గారి కోసం చావడానికి వెనకాడం మరి అంబేద్కర్ గారు చంపే చచ్చే సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించినట్టు మనకు అంబేద్కర్ అర్థం కాలేదు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి త్యాగం అర్థం కాలేదు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పోరాట తత్వం అలవాటు కాలేదు మనకు బాబాసాబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగ నిరతి తెలియలేదు మనం బుద్ధుడిని ఎప్పుడు చేరుకోవాలి ఏ దేశంలో పుట్టిండు బుద్ధుడు గట్టిగా చెప్పండి ఆ గామాట కూడా ఇటలీలో ఉట్టినాడు టిబెట్లో ఉట్టినాడు చైనాలో పుట్టినాడా డెన్మార్క్లో పుట్టినా అమెరికాలో పుట్టినా దుబాయ్లో పుట్టినా గట్టిగా చెప్పండి ముత్తఖండం భారతదేశం మన నేను అనాల్సి వస్తుంది మీరు సింహం పాలయన కుక్క పాదయన సింహం దర్శించి ఉండాలని మాట్లాడు మరి ఈ దేశంలో పుట్టినటువంటి మహోన్నతమైనటువంటి బుద్ధుని ఎందుకు ఈ దేశంలో భూస్థాపితం చేయాల్సి వచ్చింది బ్రాహ్మణులకు వేరే వేరే దేశాలకు అధికారిక మతమైంది థాయిలాండ్ లాంటి దేశాలకు బౌద్ధం మరి ఈ దేశంలో ఉన్నటువంటి బుద్ధుడు వల్ల ఎవరికి నష్టం జరిగింది ఆయన ఏం నేర్పిండు మనం నేర్చుకున్న చదువు అంబేద్కర్ గారి పేరు భీమరావు రామ్జీ అనే చెప్తలేదు చెప్తుందా అంబేద్కర్ గారి పేరు మీరు చదువుకున్న చదువులో ఎక్కడైనా భీమరావు అని చెప్పిందా చెప్పండి మళ్ళీ ఒకసారి అడుగుతున్న చదువుకున్న వాళ్ళు ఎంతమంది వాళ్ళు చేయలేకపోయి ప్లీజ్ ఏమనుకోకండి బ్రదర్ బ్లాక్ టీషర్ట్ చదువుకోలేవాను చదువుకోలేవను ఎందుకు లేపడితే మరి ఏదైనా నాకు అర్థం కాదు నేను మీ జాతి బిడ్డని మీ అన్నని మీ తమ్ముని మీ కుటుంబ సభ్యుని జగన్ గారు అడుగుతారు ఎవడతారు చంద్రబాబు నాయుడు అడుగుతా సపోర్ట్ కొడతారు ఇది మన ఫ్యామిలీ కాదా వేరే వాళ్ళు వచ్చింది తొంభై చోటు మాకు ఏసారి అడుగుతారు చూడండి సభ ఇది మనోడే మనోడే అట్లా అడగ అట్లా అడగాల్సిన పరిస్థితి రాణించుకోక దయచేసి ఎందుకు అడుగుతున్నా అంటే నాకు ఒక క్లారిటీ వస్తుంది చదువుకోవాలని ఏమన్నా అనుకుంటాను మన నేను అంబేద్కర్ గారి జీవిత చరిత్రని నేను దగ్గర దగ్గర కొన్ని వందల మీటింగ్లలో అడిగితే కూడా చదువుకోలేదు చదువుకుంటే పానం ఆగది చదువుకుంటే పానం ఆగది జాతికి అన్యాయం జరుగుతుంటే నేను నేను వేరే పాటలు రాసుకోలేనా ఏమయ్యా నేను మంచిగా పాటలు పాడలేనా మరి ఎందుకు నేను పిచ్చోర్ ఈ సిద్ధాంతం కోసమే మాట్లాడుతున్నా ఎందుకు ఇన్ని ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి పిచ్చోలాగా ఎందుకు వస్తున్నా ఆయన అంతసేపు మాట్లాడుతూ జాతిలోనే శత్రువుని సృష్టిస్తున్నారా నాయనా మనకు ఐక్యత లేకపోవడం వల్ల మనం నాశనం కాబోతున్నాం మన చరిత్ర మొత్తం అంతం కాబోతుంది